రైతు సోదరులకు నమస్కారాలు అండి. Welcome to ఈరే తెలుగు యూట్యూబ్ ఛానల్. ఈరోజు మరి ఈ వీడియోలో జివోరా, మైత్రి, పెండాల్, అపాచ్, ఫ్లోరామైట్ అండి. మరి మందులను ఏ సమస్య వాడుకోవచ్చు, ఎలాంటి మందులో మనం ఎలాంటి మందు కలిపి వాడుకోవాలి అనేది ఈరోజు మరి ఈ వీడియో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మరి వాస్తవానికి వాతావరణ పరిస్థితులు ఎక్కువ మనకు తామరపురుగు సమస్య, తెల్లదోమ, మిర్జీగ సమస్య లాంటివి వస్తూ ఉన్నాయి. దాంతోపాటు ఎర్రనల్లి సమస్య కూడా వస్తూ ఉంది. కాబట్టి మరి వీటిని నివారించుకోవడానికి మార్కెట్లో చాలా రకాల మందులు అయితే ఉన్నాయి. కాబట్టి మరి రైతులు ఎక్కువగా ఏ మందులు కలిపి వాడుకోవాలి అని అర్థం కాక ఏదో ఒక మందు వాడటం వల్ల కూడా ఉన్న సమస్య కంట్రోల్ కాకపోవడంతో పాటు మరికొన్ని సమస్యలు అయితే జరుగుతూ ఉన్నాయి. కాబట్టి ఎలాంటి మందు వాడుకోవాలి అనేది ఈ రోజు మరి వీడియో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మీకు ఫస్ట్ కాంబినేషన్ మైత్రి మరియు పెండాల్ కాంబినేషన్ ఒక మంచి కాంబినేషన్ అండి. ఈ మైత్రి పెండాల్ అంటే మనకు వచ్చేసి మెయిన్గా చూసినట్లయితే తామర పురుగు, అదేవిధంగా మిర్జీ మీద పనిచేస్తూ ఉంటుంది. పూతలన్నీ కూడా కంట్రోల్ చేసుకోవచ్చు. ఈ మైత్రి పెండాల్ కాంబినేషన్ మనకు వచ్చేసి మేజర్గా పెంతే టెక్నికల్ అనేది పెండాల్లో ఉంటుంది. ఇది మనకు పండు పండిన జామకాయల వాసన వస్తూ ఉంటుంది. ఇది మన మొక్కల పని ఎక్కువ రోజులు ఉంటుందండి వాసన అనేది. తద్వారా నీకు పూతలో ఉన్న తామర పురుగును కంట్రోల్ పెట్టుకోవచ్చు. మిర్జిగా కూడా మనం కంట్రోల్ పెట్టుకోవచ్చు పెండాల్ తోటి. దాంతోపాటు తామర పురుగు, లైట్ తెల్లదోమను కూడా కంట్రోల్ పెట్టుకునే అవకాశం అయితే ఉంటుంది. దీని కాంబినేషన్లో మనం ఈ మైత్రి అనేది వాడుతూ ఉంటాం కాబట్టి మైత్రిలో మనకు రిజన్ టెక్నికల్ ఉంటుంది, ఎండూరా టెక్నికల్ ఉంటుంది. అంటే మనకు ఎర్రనల్లి పనిచేస్తుంది, తామర పురుగు పనిచేస్తుంది. టోటల్గా ఇవి రెండు కలిపి మనం వాడుకుంటే మైత్రి పెండల్ కాంబినేషన్ మంచి కాంబినేషన్. చేను కూడా మంచి నీట్గా వస్తుంది. పూత బాగా విపరీతంగా ఉన్నప్పుడు వాడినట్లయితే పూతలో ఉన్నటువంటి తామర పురుగును సమర్థవంతంగా నివారించుకోవచ్చు. కాబట్టి రైతులు జాగ్రత్తగా ఎక్కువ మొత్తంలో తామర పురుగు సమస్య ఉన్నట్లయితే మైత్రి పెండలు వాడుకుంటే మనం మేజర్గా దీనివల్ల ఉపయోగం ఏంటంటే జామకాయల వాసన వస్తూ ఉంటుంది. కాబట్టి ఈ స్మెల్ అనేది తామర పురుగు పడకపోవడం వల్ల తొందరగా నీకు తామర పురుగు కంట్రోల్లోకి వచ్చే అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి రైతులు జాగ్రత్తగా మైత్రి పెండలు ఇప్పుడు వాతావరణ పరిస్థితికి ఒక మంచి మందు కాబట్టి వాడుకోవాలనుకుంటే ఈ మందులో మీరు వాడుకోవచ్చు. ఎకరానికి వచ్చేసి మైత్రి పెండలు అంటే మనకు 200 లీటర్ల వాటర్కి వచ్చేసి 500 ml వాడుకోవాలి. పెండాలు కూడా 200 లీటర్ల వాటర్కి 500 ml వాడుకోవాల్సిన అవసరం అయితే ఉంటుంది. ఇది ఒక మంచి కాంబినేషన్, ఫస్ట్ కాంబినేషన్. కాకపోతే మరొకటి తెల్లదోమ, పచ్చదోమ, తామర పురుగు సమస్య ఉన్నట్లయితే మరి ఎలాంటి మందులు వాడుకోవాలి, లేదనుకుంటే తెల్లదోమ, పచ్చదోమ, ఎర్రనల్లి సమస్య ఉంటే ఎలాంటి మందులు వాడుకోవాలి అనేది చూసినట్లయితే మనకు క్రిస్టల్ కంపెనీలో జివోరా అండి. కొత్తగా మనకు ఇయర్ లాంచ్ అయింది. దీనిలో రెండు రకాల టెక్నికల్స్ అయితే ఉంటాయి. ఒకటి ప్రెగాసిస్ ఉంటుంది, ఒకటి ఉలాలా ఉంటుంది. ఇలా పర్సెంటేజ్ వచ్చేసి ప్రెగాసిస్ టెక్నికల్ డైఫెథన్ టెక్నికల్ మనకు 36% అయితే ఉంటుంది. అదేవిధంగా ఫ్లోలికామిన్ టెక్నికల్ మనకు 11.7% అయితే ఉంటుంది. ఇది మనకు తెల్లదోమకు పచ్చదోమ పనిచేస్తూ ఉంటుంది. ఎకరానికి వచ్చేసి 250 గ్రాములు వాడుకోవాలి. ఇది మనకు ప్రధానంగా ఉన్నటువంటి తెల్లదోమను పచ్చదోమను కంట్రోల్ పెట్టుకోవచ్చు. దీంతోపాటు ఒకవేళ మీకు ఎర్రనల్లి సమస్య బాగా ఇబ్బంది పెడుతుందని చెప్పి చాలా మంది చెప్తా ఉన్నారు కాబట్టి మనకు యూపీఎల్ కంపెనీలో ఫ్లోరామైట్ అనే టెక్నికల్ ఒక మంచి టెక్నికల్ అండి. ఈ ఫ్లోరామైట్ మన ఎర్రనల్లికి పచ్చనల్లి పనిచేస్తూ ఉంటుంది. ఎకరానికి వచ్చేసి ఇది కూడా మనకు వచ్చేసి 250 ml వాడుకోవాలి. ఇది ఒక మంచి టెక్నికల్ చెప్పుకోవచ్చు. ఇందులో ఉన్న టెక్నికల్ మనకు బైఫెనజెట్ టెక్నికల్ అనేది 22.6% అయితే ఉంటుంది. ఇది ఎస్సీ రూపంలో ఉంటుంది. ఎస్సీ అంటే మనకు సస్పెన్షన్ కాన్సన్ట్రేట్ అండి. ఈ జివోరా మరియు ఫ్లోరామైట్ కాంబినేషన్ కనుక మీరు వాడుకున్నట్లయితే ప్రధానంగా ఉన్నటువంటి ఎర్రనల్లిని, పచ్చనల్లిని, దాంతోపాటు తెల్లదోమను, పచ్చదోమను కంట్రోల్ పెట్టుకునే అవకాశం అయితే ఉంటుంది. దాంతోపాటు చేను కూడా మంచి మెత్తగా నీట్గా వచ్చే అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి ఎవరైనా రైతులు చేను కూడా మీకు మొద్దుబారువై ఉన్నట్లయితే, అదేవిధంగా తెల్లదోమ, పచ్చదోమ, ఎర్రనల్లి, పచ్చనల్లి ఉన్నట్లయితే ఇలాంటి మందులు వాడుకున్నట్లయితే ఉన్నటువంటి ఈ సిచ్యువేషన్లో ఉన్నటువంటి సమస్యను కంట్రోల్ చేసుకునే అవకాశం అయితే ఉంటుంది. ఇకపోతే మరికొంతమంది రైతులకు వచ్చేసి ఈ తామర పురుగు సమస్య, ఎర్రనల్లి సమస్య చాలా ఇబ్బంది పెడుతుందని చెప్పి చెప్తా ఉన్నారు. కాబట్టి తామర పురుగుకు అదేవిధంగా ఎర్రనల్లి నివారించుకోవడానికి మనకు ఇంకొకటి అపాచ్ అని మార్కెట్లో అందుబాటులో అయితే ఉంటుంది. అపాచ్ అంటే మనకు ఇది కూడా యూపీఎల్ కంపెనీలో అందుబాటులో ఉంటుంది. దీనిలో మనకు రెండు రకాల టెక్నికల్స్ అయితే ఉంటాయి అపాచ్లో. ఒకటి మనకు వచ్చేసి ఫ్లోరికామిడ్ టెక్నికల్ అంటే మనకు ఉలాలా టెక్నికల్ ఉంటుంది. ఇంకోటి మనకు వచ్చేసి పిప్రోని టెక్నికల్ అంటే మనకు 15% అయితే ఉంటుంది. రెండు కూడా మనకు 15% 15% అయితే ఉంటుంది. ఇది మనకు WG రూపంలో ఉంటుంది, అంటే వెటబుల్ గ్రాన్యూల్స్ రూపంలో ఉంటుంది. ఇది వచ్చేసి మనకు మేజర్గా చూసినట్లయితే తామర పురుగుకు పచ్చదోమకే పనిచేస్తూ ఉంటుంది, తెల్లదోమ మాత్రం పనిచేయదు. కాబట్టి మీకు తెల్లదోమ సమస్య ఉన్నట్లయితేనేమో జివర తీసుకోండి. తెల్లదోమ పచ్చదోమ సమస్య ఉంటే జివర తీసుకోండి. తెల్లదోమ పచ్చదోమ కాకుండా తామర పురుగు, అదేవిధంగా ఎర్రనల్లి, దాంతోపాటు మీకు పచ్చదోమ ఉన్నట్లయితే ఈ ఫ్లోరామైట్ మరియు అపాచ్ కాంబినేషన్ కూడా బాగానే ఉంది. మాస రైతులు కూడా ఈ కాంబినేషన్ కూడా వాడుతూ ఉన్నారు. మీకు సమస్యను తగ్గట్టు ఉన్నటువంటి సమస్య అంటే మీకు మేజర్గా చూడండి, సాయంత్రం వేళ 4-5 గంటల సుమారుగా మీరు పంటలోకి వెళ్ళినట్లయితే ప్రధానంగా మీకు ఏ సమస్య ఉందని తెలుస్తూ ఉంటుంది. దాని తగ్గట్టు మనం మందులు వాడుకోవాలి. అందులో మీకు మేజర్గా తెల్లదోమ ఉందా, పచ్చదోమ ఉందా, తామర పురుగు ఉందా, ఎర్రనల్లి అని చెప్పి చూసుకొని దానికి తగ్గట్టు మనం మార్కెట్లో చాలా మందులు ఉన్నాయి కాబట్టి ఇప్పటి సిచ్యువేషన్కి ఎలాంటి మందులు పనిచేస్తాయని తెలుసుకొని మెత్తడి మందులు, ఎందుకంటే మనకు ఆల్రెడీ ఫ్లవరింగ్ స్టేజ్లో ఉన్నాం కాబట్టి కొంచెం హార్డ్ మందులు కాకుండా మెత్తడి మందులు వాడుకోవడం వల్ల ఫ్లవర్ డ్రాప్ కాకుండా పూత కూడా పిందెగా మారే అవకాశం అయితే ఉంటుంది. మేజర్గా ఫ్లవరింగ్ టైంలో మాత్రం మనకు జాగ్రత్తగా మొక్కకు ఎలాంటి హాని కాకుండా, అంటే మనకు మొక్క స్ట్రెస్కి గురి కాకుండా కొంచెం మొక్క ఆరోగ్యంగా ఉంటూ ఉన్నటువంటి సమస్య కంట్రోల్ చేయాలంటే కంపల్సరీ మంచి మంచి టెక్నికల్స్ వాడుకోవాలి. అందులో మనం హై డోసులు కాకుండా చిన్న చిన్న మందులలో మంచి మంచి టెక్నికల్స్ వాడుకున్నట్లయితే ఫ్లవరింగ్ మొత్తం మనకు పూతగా మారే అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి ఈ చెప్పినటువంటి కాంబినేషన్లో మీకు మళ్ళీ చెప్తున్నాను, మీకు తెల్లదోమ పచ్చదోమ ఉన్నట్లయితే కంపల్సరీ జివర వాడుకోవచ్చు. ఇది ఒక మంచి మందు, మెత్తడి మందు జివర అనేది. దీని కాంబినేషన్లో ఫ్లోరామేట్ అనేది మనకు ఎర్రనల్లికి పచ్చనల్లి పనిచేస్తుంది. ఇక లేదు నాకు ప్రధానంగా పచ్చదోమ తామరపూరు సమస్య బాగుందనుకుంటే అపాచ్ మరియు ఫ్లోరామేట్ కాంబినేషన్ వాడుకుంటే రిజల్ట్ కూడా బాగానే ఉంది. ఎకరానికి వచ్చేసి మరి అపాచ్ వచ్చేసి 160 గ్రాములు వాడుకోవాలి, ఫ్లోరామేట్ కూడా 250 ml వాడుకోవాలి. ఈ కాంబినేషన్ తగ్గట్టు మీకు ఏవైతే చెప్పినటువంటి కాంబినేషన్స్ ఉన్నాయో అన్ని కూడా మీకు సిచ్యువేషన్ తగ్గట్టు మీకు తామర పురుగు సమస్య విపరీతంగా ఉంటే మాత్రం ఉన్నటువంటి మైత్రి పెండలు వాడుకుంటే ప్రధానంగా ఉన్నటువంటి తామర పురుగు సమస్యను కంట్రోల్లో పెట్టుకోవచ్చు. ఈ నల్ల తామర పురుగు అనేది మనకు మూడు రకాలుగా ఉంటుంది పూతలో. ఇది గోధుమ రంగు మచ్చలో కనబడుతుంది, తెల్ల కలర్లో కనబడుతూ ఉంటుంది. ఈ మూడు కూడా మనకు ఒకే జాతికి సంబంధించింది అంటే మనకు ప్యూపా, అదేవిధంగా లార్వా, అడల్ట్, ఈ మూడు దశలు కూడా మనకు మూడు రంగులు కనిపిస్తూ ఉంటుంది. కాబట్టి ఒకే రకమైన తామర పురుగును నివారించాలంటే మైత్రి పెండలు కూడా ఒక మంచి మందు కాబట్టి రైతులు వాడుకుంటే మాత్రం ఈ మైత్రి పెండలు వాడుకునే అవకాశం అయితే ఉంటుంది. ఇకపోతే ఇవరిదాకా చెప్పిన మందులు కూడా మీకు ఉన్నటువంటి సమస్యను తగ్గట్టు మందులను వాడుకుంటే ఉన్నటువంటి సమస్యను కంట్రోల్ చేసుకునే అవకాశం అయితే ఉంటుంది. ఇంకా ఎవరికైనా డౌట్స్ ఉంటే కింద కామెంట్ రూపంలో అడగండి, రిప్లై ఇస్తాను. చాలా వరకు రైతులు మన వీడియో చూస్తున్నారు కానీ లైక్స్ మాత్రం చేయడం లేదు. ఈ వీడియో మీకు నచ్చితే ఒక లైక్ చేయండి. ఛానల్ని ఎవరైనా కొత్తగా చూసిన వారైతే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ యాక్టివేషన్ చేసుకోవడం ద్వారా నేను చేసే షార్ట్ వీడియో కావచ్చు, అదేవిధంగా లాంగ్ వీడియో కావచ్చు, నోటిఫికేషన్ రూపంలో రావడం జరుగుతుంది. మరి యూట్యూబ్లో కొత్తగా లైక్ చేసిన వెంటనే ఐప్యాన్స్ అడుగుతా ఉంది. హైప్లో మీరు ఫ్యాన్స్ ఇస్తే యూట్యూబ్ అనే నా వీడియోను మరికొంతమంది రైతులకైతే రికమెండ్ చేసే అవకాశం అయితే ఉంటుంది. మరి మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అందరూ సెలవు, ధన్యవాదాలండి. జై జవాన్, జై కిసాన్. Thank you.